శ్రీకాకుళం పట్టణ కేంద్రం ఆర్టీసీ కాంప్లెక్స్‌లో RO water ప్లాంట్‌ను సద్వినియోగం చేసుకోవాలి. శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ మరియు జనసేన పార్టీ నాయకులు సుడా చైర్మన్ కొరికాన రవికుమార్.
మహిళలను అన్ని విధాలుగా ఆర్థిక స్వావలంబన చేకూర్చి వారి అభ్యున్నతే ధ్యేయంగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుంది అని ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. నగరంలోని ఆర్టీసీ కాంప్లెక్స్‌లో ప్రజలు తాగునీటి సౌకర్యార్థం జనసేన పార్టీ నాయకులు సుడా చైర్మన్ కొరికాన రవికుమార్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన RO ప్లాంట్‌ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నిత్యం లక్షలాది మంది ప్రయాణికులు వచ్చే కాంప్లెక్స్‌లో RO ప్లాంట్ ఏర్పాటు చేయడం అభినందనీయమని, ప్రజలు దీనిని సద్వినియోగం చేసుకోవాలి అని, ఆర్టీసీ సిబ్బంది దీనిని పర్యవేక్షిస్తూ ఎప్పటికప్పుడు పరిశుభ్రం చేస్తూ ప్రజలకు స్వచ్ఛమైన తాగునీరు అందించాలి అని సూచించారు. ఎన్నికల మేనిఫెస్టోలో సూపర్ 6లో ఉన్న మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం అమలు చేసిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మహిళా పక్షపాతిగా గుర్తింపు తెచ్చుకున్నారని అన్నారు. ఈ పథకం అమలు కాదని, సాధ్యమయ్యే పని కాదని ప్రతిపక్షాలు ఎన్ని ఆరోపణలు చేసినా వాటిని సాధ్యం చేసిన చూపిన ఘనత కూటమి ప్రభుత్వానికే దక్కింది అని అన్నారు. వారి బూటకపు మాటలు వినే పరిస్థితిలో ప్రజలు లేరని, అనంతరం ఆర్టీసీ డీఎంతో మాట్లాడుతూ మహిళలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా బస్సులను ఏర్పాటు చేయాలి అని సూచించారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు పాన్రంగి శంకర్, టీడీపీ నాయకులు అంబటి రాజ్యలక్ష్మి, టీడీపీ బీసీ నగర నాయకులు ఉంగటి రమణ, విస్సు, జనసేన నాయకులు, కార్యకర్తలు, ఆర్టీసీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
గత నెలలో మన శ్రీకాకుళం ఆర్టీసీ డిపో మేనేజర్ గారు వచ్చారు. వచ్చి ఇక్కడ తాగునీటి వసతి ప్రాబ్లంగా ఉంది. ఆ రోజులో ఆయన చెప్పిన ప్రకారంగా సుమారు 1,00,000 మంది ప్రయాణికులు రోజు ఇక్కడ ప్రయాణిస్తున్నారు. ఎమ్మెల్యే గారు, గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఈరోజు 1,20,000 మంది ప్రయాణికులు ఇక్కడ ప్రతిరోజు శ్రీకాకుళం ఆర్టీసీ కాంప్లెక్స్ యూటిలైజ్ చేసుకున్నారంటే మంచినీరు అనేది కనీస వసతి, అది మన బాధ్యత. అది వాళ్ళు చెప్పిన వెంటనే ఇమీడియట్గా ప్రాసెస్ చేసి చేయడం జరిగింది. ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారు సహకారంతో మన సుడా టీం అందరూ అత్యంత వేగంగా ఎలాంటి డిలే లేకుండా, దీనికి ఆర్టీసీ సిబ్బంది కూడా తగిన స్పేస్ ఇవ్వడం, అకామిడేషన్ ప్లస్ మెషిన్ ఇన్స్టాల్ చేయడానికి స్పేస్ కానీ, పైప్ లైన్, ఎలక్ట్రిసిటీ మొత్తం అంతా ప్రొవైడ్ చేయడం జరిగింది. Thank you so much, sir, for that. So అంతా సవ్యంగా జరిగింది. దీనిని సద్వినియోగపరుచుకొని అందరికీ సరైన మార్గంలో వినియోగపడాలని, దాన్ని వేస్ట్ చేయకుండా, water you saved is water, ఎందుకంటే పర్యావరణాన్ని పరిరక్షించడం కోసం ఈ శుద్ధ జలాన్ని వేస్ట్ చేయకుండా సద్వినియోగపరచుకోవాలని అందరికీ నా మనవి.